హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. This is your Chandu. ఏంది వదినా, ఏందో మీ బాధలు చెప్పండి.
ఏంది సినిమాకి వస్తే ఈ సీట్లు ఏంది? అది అంత ముందు కూర్చోవడం ఏంది?
ఈ లేడీస్ బాధ చూడండి.
చూడండి, ఇట్లా ఈ చైర్ తప్ప ఏమన్నా కనిపిస్తుంది?
ఎప్పుడు ఆడ కూర్చునేదే కాదు, ఈడ కూడా కూర్చోండి.
పాపం మా బిడ్డల పరిస్థితి ఏంది? చైర్లు చూస్తే కూర్చోవాలన్నా వాళ్ళు ఏంటి? అంతే.
చూసారు కదా మా వాళ్ళ బాధలు ఎలా ఉన్నాయో. మకర సంక్రాంతి రోజు మూవీకి వెళ్దామని చెప్పి టికెట్స్ చూసామన్నమాట. థియేటర్స్లో ఎక్కడ దొరకలేదు మాకు. ఇంకా లేదు, ఎలాగైనా ఈరోజు వెళ్ళాలి, మళ్ళీ నెక్స్ట్ డే బిజీ అయిపోతాం అనేసి అని నైటు ఇంకా అదే పనిగా మా వాళ్ళు వచ్చారనమాట. మా వాళ్ళు అంటే సాగర్, మా బావ, వీళ్ళిద్దరు వచ్చారనమాట. వచ్చి థియేటర్ వాళ్ళతో మాట్లాడి చూసారంట, ఎక్కడ లేవు, అన్నీ అయిపోయాయి. లాస్ట్కి ఇలా థర్డ్ లైన్లో దొరికాయి. ఇప్పటి వరకు ఫస్ట్ టైం అనమాట జీవితంలో ఇలా థర్డ్ లైన్లో కూర్చొని ఇంత ముందర కూర్చొని చూడడం. ఆ విషయం వాళ్ళకి ముందే తెలుసంట, కానీ మాకు చెప్పలేదు. మేము నార్మల్గా వచ్చామన్నమాట. అసలు ఇంత ముందర ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. వీడికి వచ్చి చూడంగానే ఇంకా మా బాధలు ఇలా ఉన్నాయన్నమాట. ఏంటండి స్వామి ఇది అనేసి అన్నట్టుగా ఇంకా అనుకుంటూ ఉన్నాము. బట్ మూవీ మాత్రం చాలా బాగుంది. సంక్రాంతికి వస్తున్నాం, మాకైతే చాలా బాగా నచ్చింది అందరికీ కూడా. అండ్ ఇంకొకటి ఏమంటే భోగి రోజు వీడియో అయితే పెట్టేశాను, ఇంకా నెక్స్ట్ డేది పెట్టలేదన్నమాట. అసలు ఆ రోజు షూట్ చేయలేదు, ఎందుకంటే ఇంకా ఆ రోజు మొత్తం ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి గడిపేశానన్నమాట. అలాగా ఇంకా ఇది థర్డ్ డే అనమాట. సర్లే ఇవాళ షూట్ చేద్దాం అనేసి అన్నట్టుగా అనుకున్నాను, ఎందుకంటే బయటికి వెళ్తున్నాం అనమాట. బయటికంటే అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము, అందుకని ఇవాళ షూట్ చేద్దాం అనేసి అనుకున్నా. ఇంకా వెళ్ళే దారిలో అందరూ కార్ ఒకటి, ఇంకా 2 బైక్స్ ఇలా వెళ్తున్నాం అనమాట, పెయిర్స్ పెయిర్స్. వెళ్ళే దారిలో ఏమో నాకేమో ఇంకా కూల్గా ఏమైనా తాగాలనిపించింది, ఇంకా అందుకనేసి అనే సాగర్ని అడిగితే సరే రా వెళ్దాం అనేసి అని ఇలా కూల్ కూల్గా లెమన్ సోడా తాగిస్తున్నాడు అనమాట. ఇంకా చూసారా థియేటర్ ఇదే అనమాట మేము వచ్చింది నైట్ మూవీకి. ఇంకా నైట్ వచ్చిన జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి అక్కడికి రాగానే. ఇంకొక థియేటర్లో కూడా వేసిన్నారు, కానీ దాంట్లోకి 2 షోస్ మాత్రమే వేసారనమాట. మార్నింగ్ 6కి ఒకటి, 9కి ఒకటి. 6కే వెళ్దాం మంచిగా వెనక్కి కూర్చొని చూడొచ్చు అనుకున్నాం, బట్ 6కి మమ్మీకి కుదరదంట రావడానికి. ఇంకా అందుకనేసి అని మమ్మీ కోసం మేమందరము ఇలా నైట్ రావాల్సి వచ్చిందనమాట. ఇంక ఇక్కడ చూసారా, మేము ముందుగానే వచ్చేసామన్నమాట. వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా మేము రాగానే తర్వాత వెనుక కార్లో ఇంకా అమ్మ వాళ్ళంతా కూడా వచ్చేసారు. ఇంకా చాన్విత మాతో వస్తా అని చెప్తుంటే తను మాతో తీసుకునేసాం.
ఇంకా ఇంకొక బైక్లో మమ్మీ డాడీ ఇద్దరు అనమాట. ఇలా అందరం కలిసి పల్లెకి వెళ్తున్నాం. అంటే ఖచ్చితంగా ఇలా పల్లెకి వెళ్ళాలి, అమ్మమ్మ నానమ్మల ఇంటికి వెళ్ళి అలా కొంచెం సెలబ్రేట్ చేసుకుంటే ఆ కిక్కే వేరు కదా. ఇంకా అందుకనేసి అనమాట మేము కూడా ఇలా వెళ్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు టౌన్స్లో ఎక్కడా కూడా ఇంకా కుప్ప వేయడం ఇలాంటివన్నీ చేయట్లేదు. ఇంకా పల్లెల్లో అయితే బాగా చేస్తారు అనేసి అన్నట్టుగా ఇంకా అక్కడికి వెళ్తూ ఉంటారనమాట. ఇంకా మేము కూడా అలాగే. అండ్ ఇంకొకటి ఏమంటే మేము నైట్ కుప్ప కాలే టైం వరకు అక్కడ ఉండట్లేదు, ఇంకా వెళ్ళేసి వచ్చేస్తున్నాం అనమాట. ఎందుకంటే నైట్ ఇంకా మమ్మీ వాళ్ళు ఉండే చోటనే ఆ ఊర్లోనే మంచిగా కుప్ప వేస్తారు, బాగా సెలబ్రేట్ చేస్తారనమాట. ఎందుకంటే అది ఒక కాలనీ కాబట్టి ఇంకా మంచిగా చేస్తారు. అందుకని అక్కడికే వచ్చి సెలబ్రేట్ చేసుకుందాం అనేసి అన్నట్టుగా వెళ్ళి ఇంకా అక్కడ కొద్దిసేపు ఉండేసి వచ్చేద్దాం అనేసి అన్నట్టుగా వెళ్తూ ఉన్నాము. పార్థుని బైక్లో వదిలే ఇంకా వాడు కార్లో వచ్చేసేయని అని చెప్పి కార్లో ఎక్కిచ్చేసామన్నమాట. ఫుల్గా నిద్రపోతూ ఉన్నాడంట. ఇంకా అదే చెప్తూ ఉన్నింది మమ్మీ. ఇంకా ఇదేమంటే మా అవ్వ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో గర్నమిట్ట గంగమ్మ అనుకుంటా, సంథింగ్ నేమ్ నాకు అంతగా ఐడియా రావట్లేదు. ఇంకా ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అనమాట. ఇంకా అందుకనేసి అని మేము కూడా అలా రౌండ్ వేసుకొని వెళ్దాము అనేసి అన్నట్టుగా ముందు నుంచి వెళ్దామని ఇలా డౌన్కి వచ్చాము. ఇంకా మీకు కూడా చూద్దాం అనేసి అన్నట్లు.
ఇదేనా గుడి? వీడియో తీసుకోవడానికి ఈడ ఆపుతున్నాడా?
పల్లెటూరు అంటేనే ఫస్ట్ నేచర్ గుర్తొస్తుంది కదా. ఇంకా ఇక్కడ కూడా అందుకే నేను షూట్ చేస్తున్నాను. మంచిగా పొలాలు ఇంకా చెట్లు అన్నీ అలా కనిపిస్తూ ఉంటే ఇంకా వచ్చే దారి మొత్తం అవే ఉన్నాయన్నమాట. అందుకనేసి అని నేను కూడా ఇక్కడ షూట్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇంకొకటి ఏమంటే పండగ సెకండ్ డే మొత్తం అంటే భోగి అయిపోయిన నెక్స్ట్ డే మొత్తము బావకి అస్సలు బాగాలేదన్నమాట. ఇంకా హెల్త్ అప్సెట్ అయిపోయింది, వామిట్, మోషన్స్ ఇలాగా కడుపు ఇంకా ఫీవర్ వచ్చినట్లు ఇలా అంతా ఉన్నింది. ఇంకా రాలేను అనేసి అన్నాడు మార్నింగ్. బట్ కానీ ఇంకా మా అమ్మ వాళ్ళు పిలిచారని చెప్పి ఇంకా రమ్మని రిక్వెస్ట్ చేసా. అంటే బావ రాను అంటే ఇంకా అందరం మేము కూడా రాము మేము కూడా రాము అని మేమంతా నిలిచిపోతూ ఉన్నాము. ఇంకా అందుకనేసి అని అమ్మ కోసం మళ్ళీ అందరం వచ్చేసామన్నమాట ఇలాగా. అందుకనేసి అని బావ ఎక్కువ తినలా, ఎక్కువ యాక్టివ్గా కూడా లేడు, అసలు ఎక్కువ లేమన్నమాట. ఇంకా ఇలాగే కూర్చొని రెస్ట్ పొజిషన్లో ఉన్నాం కొంచెం.
ఇవ్వండి మా ఒకసారి ఒక్కొక్కరు.
బాలే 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 అంట.
ఇచ్చే నేహా, కొంతసేపు ఇచ్చే, ఇచ్చే, ఇచ్చే. పార్థు ఇట్రా, పార్థు, పార్థివ్, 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 కమాన్.
అత్త, ఈడ అత్త పిలుస్తుంది.
పార్థు. ఎందుకు అట్లా? వద్దు తీమా, వద్దుండు, ఉండు చెప్తా.
అత్త, ఈ కమ్మలు ఏడ కొనుక్కున్నా?
ఇవా? తిరుమలకి వెళ్ళినప్పుడు కొనుక్కున్నా.
నాకు కూడా తెలుసు.
ఖచ్చితంగా తీసిస్తాను నేను, ఓకేనా? నీకు అన్ని నేను బెంగళూరుకి ఆర్డర్ చేస్తానులే ఇంటికి వచ్చేస్తే. ఈ కమ్మలు నాకు తెచ్చిండొచ్చు కదా, చిన్నవి అంట. ఏయ్. ఇది అమ్మ పిలిపి. ఉండమా. ఇట్లా తిప్పు. చూసారు కదా, వచ్చినప్పటి నుంచి అసలు గ్యాప్ లేకనే ఇంకా బాల్ ఒకటి దొరికింది, దాంతో ఆడుకుంటూనే ఉన్నాడు అనమాట పార్థు ఇక్కడ. అదిగాక అక్కడున్న పిల్లలు కూడా కలెక్ట్ అయ్యారు, ఇంకా మంచిగా ఆడుతూనే ఉన్నాడు అనమాట, ఫుల్ తిరుగుతూ ఇంకా ఏదో ఒకటి కలబెడుతూ అలానే ఉన్నాడు. ఇంకా మాక్సిమం ఇలా బయటనే టైం స్పెండ్ చేసామన్నమాట అందరం కూడా. ఇంకా బావని చూసారా, పక్కన కూర్చొని ఉన్నారు, ఇంకా అక్కడే ఉన్నారనమాట, ఎండొస్తుంది అని చెప్పి మంచిగా. ఇంకా అందుకోసం అక్క కూడా బయటనే ఉండిపోయింది అనమాట ఎక్కువ. పార్థు మాత్రం తినిపిస్తే కూడా తినకుండా ఫుల్ ఆడుకుంటూనే ఉన్నాడు, అసలు గ్యాప్ లేకున్నా. ఏయ్, ఏయ్.
నాది, నాది.
వాడిని ఎందుకు విసిగిస్తాండ్రు?
ఆడ బూడిద పెట్టాలంటే ఇప్పుడు నువ్వేది కరుస్తా
ఆ బూడిదలో కలబెట్టాలి.
పాతారా కోడి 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 దాడ కోడి
నువ్వు?
ఏమొద్దు.
దా ఏ పార్థ కోడి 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 ఈడుంది సాగర్ అందేటిగా నీకు. దాడ. వచ్చేసింది, హైట్ మనిషి వచ్చింది. హైట్ మనిషి పెరికేస్తాది ఇప్పుడు. అది కాదు. కొట్టే వస్తుంది.
కింద పడిపోతుంది చెత్తలాగా.
పడిపోతుందా పక్క?
రాదు, అంత ఈజీగా రాదు చింతకాయ.
సాగర్ బా ముగ్గురు కష్టపడుతున్నారు.
బీడా ఇది ఆ కమ్మ అనుకుంటే వస్తుంది.
అదేం చేయను చిన్న.
చాలే.
చూసారా చింతకాయల కోసం మా వాళ్ళ కష్టాలు. ఇంకా నేనేదో పెద్ద తినేదానిలాగా అడిగాను, బట్ ఎక్కువ పుల్లగా ఉండిందనమాట, తినలేదు. ఇంకా ఉప్పు కారం ఇలా ఉంటే బాగా తినచ్చు. బాగా ఇష్టం అనమాట నాకు చింతకాయలు అంటే. ఇంకా అందుకనేసి అని అడగంగానే ఇంకా అలా కోసిస్తూ ఉన్నారు అందరూ. లిటరలీ నాకు ఎలా అనిపిస్తుంది అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఇప్పుడు చాన్విత, నేహ, దేవ్, తర్వాత పార్థు వీళ్ళందరినీ వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారు, నాకైతే నేను కూడా ఇంకా చిన్నపిల్లనే అనేసి అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటే వాళ్ళు కూడా నన్ను అలాగే ట్రీట్ చేస్తారు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక పెద్దదాన్ని, నేను కూడా మదర్ని అన్న విషయమే మర్చిపోతాను అసలు, అలా ఉంటుందన్నమాట. నేను కూడా కంప్లీట్గా అసలు నా మైండ్ సెటే చేంజ్ అయిపోతుంది. I'm the luckiest person అనిపిస్తుంది నిజంగానే ఒక్కోసారి తలుచుకుంటే. ఇంక ఇక్కడ చూసారా చెట్లు ఎంత బాగున్నాయి కదా ఫ్లవర్స్. ఇంకా వాటిని చూపించి ఇంకా అవ్వేమో పొయ్యి మీద ఇలా వడలు కాల్చుతూ ఉన్నారనమాట. నిజంగానే టేస్ట్ ఎంత బాగున్నాయంటే ఆ రోజు మొత్తంలో హైలైట్ ఏమంటే ఇంకా వడలే అనమాట. చాలా బాగున్నాయి టేస్ట్. ఇంకెంతైనా కూడా పొయ్యి మీద చేసేదానికి ఇంకా స్టవ్ పైన చేసేదానికి డిఫరెన్స్ ఉంటుంది అనేసి అంటారు. మేబీ ఇదేనేమో.
ఈరోజు అనుభవ
మళ్ళా
ఫస్ట్ సింగ్ చెప్తే వినాల.
అంతే మాటే శాసనం.
ఎర్రవాళ్ళు ఎగిరిపోతుంది.
చీమ కడుతుంది.
రోజే పర్ఫెక్ట్ వరద.
ఊరికనే.
డాడీ పడుకోండిలా అరచొద్దండి. చూసారుగా, పార్థుని నవ్వించడానికి మా నేహాకి చాన్విదాకి ఎంత కష్టపడుతున్నారు, మంచిగా నవ్విస్తున్నారనమాట. వాడు నవ్వుతుంటే వీళ్ళు ఇంకా ఎక్కువ చేస్తూ మంచిగా ఆడించుకుంటూ ఉన్నారు. ఈసారి సంక్రాంతికి పిల్లలు నలుగురు అయిపోతారు, ఏడుస్తూ ఉంటారే, కొట్టుకుంటూ అట్లుంటారేమో అనేసి అనుకున్నాం. బట్ అదంతా లేదు, మంచిగా ఆడుకుంటూ ఉన్నారనమాట. ఉండు డాడీ, దిగలేక అరుస్తా అన్నాడు. ఆ, ఆ అంట.
స్కూటీ బీగాలు వదిన దగ్గర ఉన్నాయి, ఇంటి బీగాలు ముందర ఉన్నాయి.
మా వాడు ఆ పక్క పోతాడు చూడు.
దిగిరా ఇంకా.
ఆ డాడీ. అయ్యో, రౌండ్లు పిచ్చి వాళ్ళకి.
ఇంక దిగు. అట్ట కూడా పోవాలనా? మా, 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 దిగుమా. ఈడికేలే దిగుమా.
నీ కొడుకు కుక్కలు బైక్ వాళ్ళు బయలుదేరాల, వాన స్టార్ట్ అయింది అనుకో, డబ్బా డబ్బా అని.
బాగా కూర్చో అంటే.
ఇంకా అప్పటికి తినేసి మళ్ళీ బయటకు వచ్చేసామన్నమాట. కొంచెం అందరికీ కూడా మూడ్ అప్సెట్ అయింది. అంతే కదా, లైఫ్లో ఎప్పుడు ఎవరికి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతుందో ఎవరికీ తెలీదు. ఇప్పుడు ఒకరు ఒకరిని బాధ పెడుతున్నారు అంటే ఖచ్చితంగా డెఫినెట్గా వాళ్ళు కూడా ఏదో ఒక టైంలో మళ్ళీ ఏదో ఒక రీజన్తో బాధ పెడతారు. ఈ సిల్లీ రీజన్ తెలుసుకోరు ఏంటో జనాలు నిజంగానే, ఊరికేనే అందరినీ బాధ పెట్టేసుకుంటూ నోటికొచ్చింది మాట్లాడేసుకుంటూ ఉంటారు. అన్ని పక్కన పెట్టేస్తే ఇంకా వర్షం వచ్చేలా ఉండాలి అని చెప్పి ఇంకా బైక్స్ వాళ్ళం స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా అందరము మా వెనకనే కార్ వాళ్ళు కూడా అంటే మమ్మీ వాళ్ళు కూడా బయలుదేరేశారు. ఇంకా వచ్చే దారిలో చూసారా, మంచిగా సంక్రాంతి సంబరాలు అన్నమాట ఇవన్నీ. బొమ్మలు అంతేనా ఇది? వాడు భలే ఎక్సైట్ ఫీల్ అయినాడు పక్కన మీరందరూ కనిపిస్తా అంటే. కాలు పట్టకపోయినాయా? వాడు చూడు జారేదాడా. చాంత నిద్రపోయింది కదా.
మేం వీడియో తీసుకుంటే ఆ బ్లాక్ చేసుకొని ఆయన వచ్చి ఇంకా ఆ సాగర్కి ఇట్ట హాయ్ చెప్పి వచ్చి. బాగుండ్లా అక్క శారీ. ఇంటికి వచ్చినప్పటి నుంచి మా నేహ ఒక్కటే ఏడుపు సతాయిస్తూ ఉన్నిందనమాట. ఎందుకంటారా, ఆ పాపకి వాటర్ పిచ్ అనమాట నాలాగే. ఇంకా స్విమ్మింగ్ పూల్ దగ్గరలోనే ఉంది మాకు. ఇంకా అక్కడికి వెళ్ళాలి వెళ్ళాలని ఏడుస్తూనే ఉంటే సరే నీ మోస ఎందుకు తీరకూడదు అనేసి అన్నట్టుగా పిలుచుకొని వచ్చామన్నమాట. చూస్తే వాటర్ చల్లగుంది, క్లైమేట్ చల్లగుంది, ఇక్కడ చూస్తే జనాలు ఎవ్వరు లేరు. ఇంకా అందుకని తర్వాత ఏదో ఒకటి చెప్పి ఆ పాపకు కన్విన్స్ చేసి మళ్ళీ ఇంటికి పిలుచుకొని వెళ్ళిపోయామన్నమాట. ఆ ఎఫెక్ట్ నెక్స్ట్ డే ఎట్లుండిందో నేను వీడియో పెడతాను, నెక్స్ట్ వీడియో చూడండి, సూపర్గా ఉంటుంది నిజంగానే. అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్దాము అనేసి అని రిటర్న్ అవ్వంగానే ఇంకా నాకేమో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనిపించింది అనమాట. అంటే ఏమంటే ఇంతకుముందే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, మళ్ళీ అమ్మమ్మ ఏంటి అనేసి అనుకోకండి. లక్కీగా నాకు రెండు హౌసెస్ లేండి. అందరికీ అమ్మమ్మ ఇల్లు ఒకటి, నానమ్మ ఇల్లు ఒకటి ఉంటుంది. నాకు అలా కాదు, రెండు అమ్మమ్మ ఇల్లులు అనమాట, నానమ్మ ఇల్లు లేదులేండి. ఇంకా అందుకనేసి అని వెళ్తూ ఉన్నాం అనమాట ఇలాగా. అండ్ ఇక్కడ ఏమంటే పండగ అందరికీ ఇప్పుడు చేసుకుంటున్నాం కదా, ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఏమంటే ఎప్పుడూ కూడా లేట్గా చేస్తారనమాట పండగ. ఈసారి వెళ్ళలేకపోతున్నాను, ఇంకా వాళ్ళు సండే కొంచెం లేట్గా పెట్టుకున్నారనమాట. ఇంకా నేను అప్పటికి ఇంటికి వెళ్ళిపోతానేమో అనేసి అనుకుంటూ ఉన్నా. ఇంకా అందుకే ముందుగానే వెళ్ళి ఒకసారి చూసుకొని వద్దాము అనేసి అన్నట్టుగా ఇంకా ఇలా వెళ్ళాము.
అది పందెం కూడా కదా.
అన్నీ అవే. ఏమైనా
నూజివీడులో అయితే విద్య వాళ్ళ రూమ్ పాత రూమ్ ఉందిరా, దాంట్లో పెట్టినాడు వేరే.
ఎత్తుమా. అయ్యో. Hi hi handsome.
బాగుంది.
దాంట్లో చిచ్చి గలీజ్.
వచ్చేస్తారా కొంచెం బయట.
అరుస్తాయమ్మ నువ్వు పోతే.
మళ్ళా అవంతగా వెళ్ళిపోతా లోపలికి.
కొంచెం టీవీలో వస్తే.
బా. కోడొచ్చా పారుతూ.
సో ఇంకా అక్కడికి వెళ్ళి అలా కొద్దిసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా ఇంటి దగ్గర కూడా మళ్ళీ అదే కుప్ప కాల్చడం ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇంకా అందుకనేసి అని వెళ్దాము అనేసి అన్నట్టుగా వెళ్తున్నాం. అమ్మమ్మ వాళ్ళది దగ్గర ఊరే అనమాట, అందుకే అలా అలా వెళ్ళి ఇలా వచ్చేసేయచ్చు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు.
దో, పని పెట్టినాడు చూడు నీకు.
ఏమేం బాత్రూమ్ కూర్చున్నాడా? మా బాత్రూమ్ కూర్చున్నాడు.
చేయి చూడు, స్వెటర్ ఎట్లుందో.
పార్థు డాన్స్. ఏయ్, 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 ఏయ్. బా, అది ఉంటే ఉన్నిందిలే, ఏమయ్యా? మా ఊర్లో పండగ వచ్చిందంటే డీజే ఫస్ట్ పెట్టేస్తారనమాట. అదేంటో డీజే పెట్టంగానే ఒక ఊపు ఊపు వచ్చేస్తుంది. ఈ ఆవులను చూసి నేనే షాక్ అనమాట. ఇన్ని ఆవులు ఉన్నాయా మన కాలనీలో అనేసి అని అమ్మని అడిగాను. అసలు ఏందో వస్తూనే ఉన్నాయన్నమాట. వాటిని కూడా ఇంతలా డెకరేట్ చేసి తీసుకొచ్చారు. ఇంకా అన్నీ కూడా ఇలా తీసుకొని వెళ్తూ ఉన్నారనమాట. యాక్చువల్లీ ఊరికనే అంటే ఇటు సైడ్ వెళ్ళి అట్లా చూపించుకొని మళ్ళీ ఇట్లా రిటర్న్ వస్తారనమాట. వచ్చి మళ్ళీ వేరే దారిలో వెళ్తారు.
DJ, DJ, Srinu, Ramnagar.
వాళ్ళే మాట్లాడుతున్నారు. పార్థు డాన్స్ ఎయ్. ఏయ్, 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 మా డాన్స్ చేస్తాండు. ఏయ్, ఏయ్, పార్థు, ఏయ్, ఏయ్, ఏయ్,
దీన్ని బాగా ఉతకాలి పాపం, బ్రష్ చేసి.
బండి వస్తాంది, మళ్ళీ డాన్స్ వేయండి.
మీరు అనియా, అనియా, వాడిని వీడిని ఇద్దరిని ఎత్తుకొని డాన్స్ అనియా, please please.
DJ Srinu. Swarna Shiva DJ.
ఏయ్ పార్థు.
Shiva DJ. Swarna Shiva DJ.
వాడి కళ్ళన్నీ ఆ బెలూన్స్ మీదనే ఉన్నాయి.
గున్న గున్న మామిడి. జల్దీగా నువ్వు రా. అన్నయ్య చూడాడా? అన్నయ్య చూడు, వాడిని ఎత్తుకొని డాన్స్ చేసుకుంటా వస్తాడు. మా అన్నయ్య, అక్క, నేను ఎప్పుడు ఒక మంచి వైబ్లో ఉంటామన్నమాట. ఇంకా చూసారా, సాంగ్ వినంగానే ఇంకా అలా ముగ్గురం డాన్స్ చేసుకుంటూ, ఇంకా అన్నయ్య అయితే దేవుని ఎత్తుకొని డాన్స్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట దాని వెనకాలే. డాన్స్ అంటే మరీ ఏదో పడి మీద పడిపోయి వేసి అట్లా కాదు, జస్ట్ అలా వైబ్ వస్తుందన్నమాట మాలో. ఇంకా అదే అనమాట.
బొగ్గులంతా మస్తిగునా.
పార్థు, పార్థు డాన్స్. ఓయ్ మో.
మో వచ్చేసరే బాంబు వీలేరా. మో వచ్చే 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 బాంబు. అయినా ఈరోజు ఏం ధైర్యవంతంగా పోతున్నాడు.
పార్థు, come back.
అటు తిరిగి ఇటు తిరిగి టెంకాయ వేస్తారేమో.
మీగునా మస్తిగా పనికొస్తుందా ప్యాంటు గునా?
అయిపోయి అంతా నల్లగా అయిపోయింది, అయిపోయింది. కవర్ కాలుతుంది అత్తమ్మ దగ్గర, కొంచెం దూరంగా వేయండి.
మా చెప్పులే ఇలా.
అది అంతేలే.
ఇంకా అక్కడి నుంచి ఇంకా ఆవులు, తర్వాత ఈ సెట్ మొత్తము ఇంకా తిరుక్కొని వచ్చేలోపు కొంచెం టైం పట్టిందనమాట. అప్పటి వరకు ఇంటి దగ్గరే ఉండి తర్వాత నేను కూడా బాబుని తీసుకొని వచ్చేసాను. ఇంకా సాగర్ వాళ్ళని పిలుస్తుంటే కొద్దిసేపు ఆగాక వెళ్దాం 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 అని చెప్తుంటే నాకేమో ఇంకా చిరాకు వచ్చేసి బాబుని ఎత్తుకొని వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ అన్నయ్య ఉంటాడు కదా అని వచ్చి వెతుకుతూనే ఉన్నా, అదేంటో నెట్వర్క్ అప్పుడే పోయింది. కాల్ చేస్తే ఇంకా అస్సలు కనెక్ట్ అవ్వట్లేదు. ఇంకా సర్లే మన ఊరే కదా ఏముందిలే అనేసి అన్నట్టుగా ఇంకా నేను కూడా అక్కడ నిలబడుకొని మంచిగా చూయిస్తూ ఉన్నాను. పార్థు మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట ఆ సాంగ్స్కి. అండ్ అంతేకాకుండా ఇంకా ఆవుల్ని, తర్వాత ఇంకా డ్రమ్స్ కొట్టుతూ వెళ్తున్నారు. ఇవన్నీ కూడా మంచిగా చూస్తూ వాడు మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా అందుకని వాటిని చూపిస్తూ అలా ఉన్నాను అక్కడ.
ఇక్కడ ఇది చూస్తూ ఉండంగానే ఇంకా కుప్పకి అగ్గి పెట్టేశారనమాట. ఇంకా అలా అది కూడా స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా మమ్మీ వాళ్ళు వచ్చేస్తున్నారు నా దగ్గరికి అప్పటికి. ఇంకా సర్లే వెళ్దాము అనేసి అన్నట్టుగా వెళ్తున్నా. ఇంకా పార్థు ఏమో అప్పటికి నిద్రకు వచ్చేసాడు ఫుల్గా. డే అంతా అస్సలు పడుకోలేదు, ఆడుతూనే ఉన్నాడు అనమాట. అదేంటో వాడు జనాలు ఎక్కువ ఉన్నారంటే ఇంకా ఆడుకుంటూనే ఉంటాడు, పడుకోడు అనమాట. ఇంకా అందుకనేసి అని సరేలే అని కొద్దిసేపు మాత్రమే అక్కడ ఉండి మళ్ళీ పడుకోబెట్టేద్దామని ఇంటికి వెళ్ళిపోయాను. ఆ తర్వాత కూడా ఏమీ ఎక్కువ షూట్ చేయలేదు.
నానో.
జరుగుమా ఇట్లా. డాడీ.
ఫోన్ చేసింది.
సో ఫైనలీ మా కనుమ అయితే ఇలా జరిగింది. చాలా హ్యాపీగా అసలు ఈసారి ఫ్యామిలీ మొత్తంతో మంచిగా టైం స్పెండ్ చేసి చాలా బాగా చేసుకున్నాం. యాక్చువల్లీ నేను ఎక్కువ ఎక్కువ ఏవి కూడా క్యాప్చర్ చేయలేదన్నమాట. అక్కడక్కడ జస్ట్ ఊరికే కొన్ని కొన్ని తీసాను. ఎక్కువ టైం స్పెండ్ చేయడం, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడంలోనే ఉండిపోయాను అనమాట. మొబైల్ని కొద్దిసేపు పక్కన పెట్టేసి, అందుకే వీడియో కూడా తీయలేదన్నమాట ఎక్కువ ఎక్కువ ఏది కూడా. పార్థు కూడా మంచిగా టైం స్పెండ్ చేశాడు అసలు అందరితో కూడా. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంట్లో కంప్లీట్గా ఒక 8 డేస్ ఉన్నాము. ఎంత తొందరగా అయిపోయినాయో అనిపించింది మా అందరికీ కూడా. సంక్రాంతి ఇలాంటి పండుగలు ఇంకా రెండు ఉంటే బాగుంటుంది, మళ్ళీ అందరం ఇలా ఇంటికి రావచ్చు కదా అమ్మ వాళ్ళ ఇంటికి అనిపించింది. అయినా ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నా కూడా మళ్ళీ ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే కదా. లైఫ్ మొత్తం అడ్జస్ట్మెంట్సే, ఏం చేయలేము. సో చూసారు కదా, ఇంకా ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share, comment and subscribe. And నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే టాటా, బాయ్ బాయ్.